Hi, this is L P N. మీరు చూస్తున్నారు ఎల్పిఎన్ రైతు బండి యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మిర్చి విత్తనాలు హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ అవ్వాలి అంటే మిర్చి నారుమడి ఎలా సిద్ధం చేసుకోవాలి, నారుమడిలో ఎలాంటి మందు వేసుకోవాలి, విత్తనం వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, అలాగే మిర్చి నారుకి మొదటి పిచికారీ ఏ మందు చేసుకోవాలో పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నారుమడిని ఎత్తైన ప్రదేశంలో మాత్రమే ఎంచుకోవాలి. అందులో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే నీరు నిల్వ కనుక ఉన్నట్లయితే తర్వాత మొక్కలు చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. నారుమడిని సిద్ధం చేసుకోవడానికి ముందు పశువుల ఎరువు వేసుకోవాలి. పశువుల ఎరువు కనుక అందుబాటులో లేకపోతే వర్మి కంపోస్ట్ కానీ చివరికి గోదావరి గోల్డ్ అయినా వేసుకొని దుక్కిలో కలియదున్నాలి. తరువాత ఒక ఇరవై ప్యాకెట్లు విత్తనాలకు సరిపడా ఉన్న నారుమడిలో ఒక కేజీ కానీ రెండు కేజీలు కానీ డిఏపిని వేసి నారుమడిని సిద్ధం చేసుకోవాలి. విత్తనాలు పూర్తి స్థాయిలో జర్మినేషన్ అవ్వాలి అంటే విత్తనం వేసుకునేటప్పుడు కనీసం గింజకి గింజకి ఒక ఇంచు దూరం ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల మొక్క బలంగా వస్తుంది. విత్తనం వేసుకోవడం అయిన తర్వాత ఏదైనా మంచి ఆకులు ఉన్న మండలతో నాలుగు నుండి ఐదు రోజుల వరకు కప్పి ఉంచండి. అలా కప్పి ఉంచడం వల్ల రెండు లాభాలు అయితే ఉన్నాయి. ఒకటి, కలుపు త్వరగా అయితే రాదు. మరొకటి, మనం వేసిన గింజలు వెనక ముందు కాకుండా అన్నీ ఒకేసారి అయితే మొలకెత్తడం జరుగుతుంది. మిర్చి నారుకి మొదటి స్ప్రేకి ముందు ఒకసారి వాసన వచ్చే గుళికలు అయితే వేసుకోవాలి. మిర్చి విత్తనాలు విత్తిన పదిహేను రోజుల తర్వాత మాత్రమే మొదటి పిచికారీ అయితే చేసుకోవాలి. మొదటి పిచికారీలో కంపల్సరీ మోనోసిల్, ఇందులో మోనోక్రోటోపాస్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీ వాళ్ళది. దీనికి కాంబినేషన్గా అగ్రోమిన్ మ్యాక్స్ అయితే తీసుకోండి. ఇది ఏరియస్ కంపెనీ వాళ్ళది. ఇదే ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ మనం దుక్కి మందు విత్తనం విత్తక ముందే వేసుకున్నాం కాబట్టి దానికి పోషకాలు అవసరం.
ఇందులో మైక్రో న్యూట్రియంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. మైక్రో న్యూట్రియంట్స్ అందించడం వలన మొక్క హెల్తీగా అయితే పెరగడం జరుగుతుంది.
మీరు చూస్తున్న ఈ నారుకి ఇరవై రోజులండి.
రెండవ స్ప్రేకి ఏ మందు పిచికారీ చేసుకోవాలో మరొక వీడియోలో అయితే చెప్తాను.
ఇరవై రోజులకు ఈ మొక్క ఇంత తాజాగా ఎట్లా ఉందని దీనికి సస్యరక్షణలు మొత్తం నేను చెప్తున్నా చెప్తానండి.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.